కేఏ పాల్ది గమ్మత్తు ఉంటుంది ఏదైనా కానీ. ఈ కేఏ పాల్ ఏం చెప్పిండంటే, ఏ పార్టీకైనా మా మద్దతు కావాలంటే మేము మద్దతు ఇస్తాం, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీకి మద్దతు ఇవ్వమన్నా ఇస్తామని చెప్పారు. కానీ కేఏ పాల్ను ఏ పార్టీ కూడా తీసుకోలే. ఈ కేఏ పాల్ని ఏ పార్టీ తీసుకోపోయేసరికల్లా కేఏ పాలు, బాబు మోహన్ ఇద్దరు కలిసి మొత్తం మీద 17 సీట్లు పూర్తి చేసి 17 సీట్లకు అభ్యర్థులను ఖరారు చేసి పోటీ చేస్తున్నామని చెప్తున్నారు. ఇక 17 ఎంపీ సీట్లలో పోటీ చేస్తున్నాం ప్రకటించిన కేఏ పాల్, బాబు మోహన్కు ప్రజాశాంతి పార్టీ అధ్యక్ష బాధ్యతలు. ఈ ప్రజాశాంతి పార్టీకి అధ్యక్షునిగా బాబు మోహన్ను ప్రకటించినటువంటి కేఏ పాల్ మొత్తం మీద 17 సీట్ల నుండి పోటీ చేస్తున్నారట. రాష్ట్రంలో 17 ఎంపీ సీట్లలో పోటీ చేయనున్నట్టు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ వెల్లడించారు. వరంగల్ నుంచి మాజీ మంత్రి బాబుమోహన్ పోటీలో ఉంటారని చెప్పారు. సోమవారం అమీర్పేటలోని పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఇక త్వరలో మిగతా సీట్లకు అభ్యర్థులను ప్రకటిస్తామని కూడా చెప్పారు. తాను వైజాగ్ నుండి పోటీ చేస్తున్నట్టు ఇది వరకే చెప్పినట్టు ఇక పాల్ గుర్తు చేశారు. తమ పార్టీ నుంచి పోటీ చేసేందుకు చాలామంది ముందుకు వస్తున్నారట. ఏది ప్రజాశాంతి పార్టీ నుండి పోటీ చేయడానికి చాలామంది ముందుకు వస్తున్నారు. ఇక మొత్తానికి అధ్యక్ష బాధ్యతలు మాత్రం మన బాబు మోహన్కి అప్పచెప్పారు. బాబు మోహన్కి అప్పచెప్పారు. బాబు మోహన్ గతంలో టీడీపీలో ఉండి ప్రచారాలు కూడా మంచిగానే చేసిండు. అయితే ఇది మన ఇంత కూరుంటే ఏమో, ఇంత భూ ఉంటే ఏమో అనేటువంటి పాటలు కూడా పాడినటువంటి బాబు మోహన్ ఆ సమయంలో. ఇక తెలంగాణలో బీజేపీకి ఓటు బ్యాంకు లేదని, అందుకే ఇతర పార్టీల నుంచి చేరిన వారికి టికెట్లు ఇచ్చారని ఇక పాల్ ఆరోపించారు. కాంగ్రెస్లో ఏక్నాథ్ షిండేలను బీజేపీ తయారు చేసిందన్నారు. ఇక ప్రజాశాంతి పార్టీ తెలంగాణ అధ్యక్షుడిగా బాబుమోహన్ను పాల్ నియమించారు. అందుకు బాబుమోహన్ కృతజ్ఞతలు చెప్పారు. ఇక మొన్నటిదాకా బీజేపీలో ఉన్నానని, ఏ పార్టీలో ఉన్నా కష్టపడి పనిచేస్తానని చెప్పారు. మొన్నటిదాకా బీజేపీలో ఉండి ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నా కష్టపడి పనిచేస్తానని చెప్పిండట. అంతకుముందు టీడీపీలో ఉండలే. ఇక బీజేపీ నేతగా 12 రాష్ట్రాల్లో ప్రచారం చేశానని, బీజేపీ నేతలు తనను వాడుకుని వదిలేశారని బాబు మోహన్ ఆరోపించారు. వరంగల్లో తనకు ఎంతో మంది అభిమానులు, శ్రేయోభిలాషులు ఉన్నారని కూడా ఆయన గుర్తు చేశారు. వరంగల్లోనా? వరంగల్లో, అందుకే అక్కడ నుండి పోటీ చేస్తున్నానంట. మొత్తానికి 17 సీట్లకు పోటీ చేయనటువంటి ప్రజాశాంతి పార్టీ, కేఏ పాల్ పార్టీ. కేఏ పాల్ ప్రచారం అంటే అద్భుతంగా ఉంటుంది. కేఏ పాల్ చూడాలనేటువంటి ఆతురతతోని కూడా ప్రజలు మీటింగ్కు కూడా అటెండ్ కావచ్చు. ఎందుకంటే తను చేసే కామెడీలు, తను మాట్లాడే మాట విధానం కూడా ప్రజలను ఒక హాస్యభరితంగా ప్రేరేపించే రకంగానే ఉంటుంది. దానికోసమైనా చూడడానికి వస్తారు ఇక్కడికి.